ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. అనగనగా ఒక మహాపట్టణము. ఆ మహాపట్టణంలో ఒక గ్రామము. ఆ గ్రామంలో ఒక తల్లి, ఒక తండ్రి. ఆ తల్లిదండ్రులకు ఏడుగురు సంతానము. ఆ ఏడుగురి సంతానము, ఆ తల్లి, ఆ పిల్లలు. వారి భర్త భయంకరమైన తాగుబోతు. అయితే అందులో ఉన్న కుమార్తె తన తల్లికి కుటుంబము గడవడానికి సహాయపడుతూ ఉంది. వారు పనిచేసేది ఎక్కడంటే తన తల్లి, ఆమె, వారి సహోదరుడు గిండ్రిలో పనిచేసేవారు. గిండ్రిలో పనిచేస్తున్నప్పుడు ఆమెకు పదకొండు సంవత్సరాల వయస్సు. ఆ పదకొండు సంవత్సరాల వయసులో ఆమె ఉదయం ఆది ఆరు గంటలకు వెళ్ళాలి, సాయంత్రం ఆరు గంటలకు పని దిగాలి. ఆ మధ్య వ్యవధిలో ఆమెకు ఖాళీ దొరికిన సమయాలలో చదువును నేర్చుకోవడం ప్రారంభించింది. ఆ సమయాలలో వారు దేవుని నమ్ముకున్నారు కాబట్టి తల్లి ఎంతో భక్తి కలిగింది. ప్రతి విశ్రాంతి దినము నాడు సండే స్కూల్కు దేవుని మందిరంలో వారు గడపడం. ఆ సమయంలో ఆ తల్లి ఓ గొప్ప దైవజనుడి గురించి విన్నది. ఎవరు? కూతురు. విన్నప్పుడు ఆమెను ఆ దైవజనుడి సాక్ష్యము, ఆ దైవజనుడు కలిగి ఉన్న ఆత్మీయ జీవితము ఆమెను క్రీస్తు వైపు మరింత ప్రభావితం చేసేలా చేసింది. ప్రభావితం చెందిన ఆమె ఆ కొద్ది రోజులు గడిచిన తర్వాత ఏ దైవజనుడు గురించి అయితే విన్నదో ఆ దైవజనుడు మరణించాడు. మరణించినప్పుడు ఆ దైవజనుడు ఏదైతే పనులు దేవుడి నిమిత్తం చేశాడో ఆ పని నేను కూడా చెయ్యాలి అని ఆశ కలిగి ఉంది. అయితే వచ్చి తన తల్లితో చెప్పింది. తన తల్లితో చెప్పినప్పుడు తన తల్లి దైవభక్తులు కలిగిన స్త్రీ కాబట్టి తన పిల్లలందరూ దేవుని పనిలో ఉండాలని కోరుకుంది. కాబట్టి ఫుల్ హ్యాపీగా ఒప్పుకుంది. అప్పుడు ఆమె అప్లై చేసుకుంది. అప్లై చేసుకున్నప్పుడు ఆ కాలంలో ఆమె అప్లికేషన్ పెట్టుకున్న దాన్ని కార్యం నెరవేరింది. ఆమె వెళ్ళుటకు, సువార్త సేవలో ఉండుటకు ఆమెకు అవకాశం వచ్చింది. ఆమెకు అవకాశం వచ్చినప్పుడు అక్కడి నుండి ఆమె బయలుదేరింది. ఆమె బయలుదేరిన ప్రదేశము ఎంత భయంకరమైందంటే కల్బార్ నైజీరియా అనేది ఉంటుంది. నైజీరియా నైజీరియా ప్రాంతంలో ఆమె ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఇక్కడ కల్బార్ తీరానికి వెళ్ళింది. ఆ పేరు ఆ ప ఆ గ్రామంకు ఏమి ఆ పేరు అని అంటే తెల్లవాళ్ళ సమాధి అని పేరు. ఆ తెల్లవాళ్ళ సమాధి అనే పేరు ప్రాంతాన్ని విన్నది. అక్కడ మూడాచారాలు ఎంతంటే అన్నిటికీ బలులిచ్చడం, నరబలి ఇవ్వడం, భర్తలు చనిపోయిన వారిని వారి భార్యలతో ఇంకా నానా విధాలుగా కవల పిల్లలు జన్మిస్తే అరిష్టమని వారిని చంపడము, అవన్నీ ఆమె చూసింది. అయినను సరే ఏది ఏమైనా ఆ ప్రజల్ని మార్చాలనుకుంది. ఆమె అక్కడే స్థిరంగా ఉంది. ఉండి వారి భాషను నేర్చుకుంది. వారి భాషను ఆమె నేర్చుకోవడం జరిగింది.
వారి భాష పేరు ఈపిక్స్. ఆ భాష నేర్చుకుంది. అన్ని సౌకర్యాలు, ఆనందాలు, సంతోషాలు అన్నీ వదిలిపెట్టి వారితో గడిపింది. వారితో మట్టి గుడిసెలో ఆమె కాపురం ఉంది. ఆ మట్టి గుడిసెలో ఆమె ఉంటూ ఆ ప్రజలకు ప్రభు ప్రేమను నేర్పింది. ప్రభువును ప్రేమను నేర్పుతూ ఆ ప్రజలను ఆ బంధకాలలో, ఆ చీకటిలో నుండి ఆమె బయటకు తీసుకొచ్చింది. బయటకు తీసుకొచ్చింది. ఆమె తీసుకొచ్చిన కొద్ది కాలానికి ఆమెకు మలేరియా ఫీవర్ వచ్చింది. ఆ మలేరియా జ్వరంతో ఆమె తిరిగి మరలా తన సొంత ప్రాంతానికి వచ్చింది. వచ్చి మరలా తిరిగి ఆరోగ్యం బాగా కాగానే మళ్ళీ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఈ ప్రాంతానికంటే ఇంకొంచెం ముందు ప్రాంతానికి ఆమె వెళ్ళింది. అక్కడ ఇంకా బహు భయంకరమైన ఆచారాలు, ఆ ప్రజల చట్టాలు అవన్నీ ఆమె గమనించి చాలా దుఃఖపడి ప్రభు సన్నిధిలో ప్రార్థించింది. వీరిని నేను మార్చలేను, కానీ నువ్వు మార్చగలవు ప్రభు అని. వారు ఏ విధము చేత అంటే ఇక చెప్పరాని ఘోరమైన ప్రతి కార్యక్రమము, ఆ ప్రతి నరబలులు వారు చేయడము, అలా చేస్తూ చాలా మందిని కవల పిల్లల్ని కాపాడింది. ఆ ప్రజలందరికీ ఆమె కూర్చోబెట్టి చెప్తూ వ్యాపారము చేయాలి, ఆర్థికంగా ఏ రీతిగా ఎదగాలి అనే సంభాషణ వారికి జరిగించింది. అప్పుడు ప్రజలలో ఓ గొప్ప వెలుగు కలిగింది. వెలుగు కలిగినప్పుడు ఆ ప్రజలు వారి హృదయాలు దేవుడి తట్టు తిప్పుకున్నారు. వారు వ్యాపారం చేయడం, ఒకరినొకరంటే సమాధాన పడడం పడడము, ఇతరులకు వీరే సువార్త చెప్పడము, అంతవరకు వచ్చారు వీళ్ళు. అంతవరకు వచ్చి వారిని కాపాడగలిగింది ఆమె. కాపాడగలిగిన తర్వాత ఆమెకు మరలా జ్వరం, మరలా మలేరియా జ్వరం మరలా వచ్చింది ఆమెకు వచ్చింది. మరలా తన సొంత ప్రాంతానికి వచ్చి ఆమె ఆ ప్రాంతంకు వచ్చేటప్పుడు ఆమె భయపడకుండా, ఎవరికి భయపడకుండా, ఆఫ్రికాల ప్రాంతానికి రాకముందు ఎవరికి భయపడకుండా దేవుని సేవ జరిగించింది. సరి జరిగించడము కాదు, ఎవరి వెనక ఎవరు లేరు, ముందెవరు లేరు, ఎవరికి తోడు ఎవరి తోడు లేకుండా, ఎవరికి భయపడకుండా, ఏ భయము లేకుండా ఆమె దేవాతి దేవుడి సహాయముతో దేవుడి సేవను జరిగిస్తూ సాగిపోతూ వెళ్ళింది. సాగిపోతూ వెళ్ళింది ధైర్యముగా. ఎవరికి ఆమె భయపడలేదు. భయపడకపోవడమే కాదు, ఆ ప్రజలను ఆమె చూపిన ప్రేమ, దేవుడి చూపిన ప్రేమను బట్టి ఆమె ప్రజలకు చూపించిన దేవుడి ప్రేమ వారినందరినీ ఆమె ఏ విధంగా అక్కడ ఆ ప్రజల్లో మెసిలింది అని అంటే, వారు ధరించిన వస్త్రాలు ధరించింది, వారు తిన్న తిండి తిన్నది, వారిని ఆ విధంగా మార్చేసింది. దేవుడి ప్రేమ ఆమె చూపించడం ద్వారా వారందరూ ఆమెను గౌరవించడం, ఆమెకు దగ్గర కావడం జరిగింది. అయితే మరలా ఆమెకు ఫీవర్ వచ్చింది. మరలా ఆమె తిరిగి తన సొంత ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు అందులో నుండి ఒక అమ్మాయిని తీసుకొని ఆమె వెళ్ళింది. ఆ అమ్మాయి పేరు జెన్నీ. ఆ అమ్మాయిని ఆమె చేస్తున్న పరిచర్య నా జనులకు చెప్పినప్పుడు అమ్మాయిని గురించి అందరూ చూసి చాలా ప్రభువును స్తుతించినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ఆమె ఆ స్థలానికి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం ముందుకు ఆమె మరలా వెళ్ళింది అన్నట్లు. మరలా బాగా అయిన తర్వాత వచ్చింది. వచ్చి బాగు చేసిన తర్వాత ఆమెకు అప్పటికే యాభై సంవత్సరాలు రెండుని.
తర్వాత మరలా ప్రభువు ఒక భయంకరమైన ప్రదేశాన్ని చూపించాడు ఆమెకు. ఆ ప్రజలు వీరికంటే ఎక్కువ భయంకరమైన ప్రజలు. ఆ ప్రజల్ని కూడా ఆమె సువార్త సేవలో ప్రభు వైపు తిప్పి మార్చింది. మరలా ఆమెకు అరవై ఐదు సంవత్సరాల సమయంలో ఆమెకు మరలా మలేరియా వచ్చింది. వచ్చినప్పుడు ఆమె ఈసారి తన సొంత ప్రాంతానికి రావాలనుకోలేదు. కానీ అక్కడే తన తుది శ్వాస, ఎక్కడ మట్టి గుడిచెలో ఆమె తన తుది శ్వాస విడిచింది. విడిచిన తర్వాత ఆమె ఎంతమందిని శిష్యులుగా తయారు చేసింది, ఎంతమందిని దేవుడి కొరకు సంపాదించింది, ఎటువంటి ప్రజలను దేవుడి కొరకు ఆమె నిలబెట్టింది అనేది చూస్తే వారు బహు భయంకరమైన ప్రజలు. ఆ ప్రజల ప్రాంతాన్ని నేను చెప్తాను, వినండి. మేరీ స్లెస్సర్ విని ఉంటారు మీరందరూ. ఆమె జీవితంలో జరిగిన సంఘటనలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆమె డిసెంబర్ సెకండ్ నాడు అబేటన్ అనే ప్రాంతంలో, స్కాట్లాండ్ అనే దేశంలో ఆమె జన్మించినట్టు చూస్తున్నాం. ఆమె తండ్రి తాగుబోతు, ఆమెని కార్యాలు చేసింది. ఆమె ఎటువంటి స్థితిలో బ్రతికింది, ఆమె స్థితిని ప్రభావితం చేసిన ఆ గొప్ప దైవజనుడే డేవిడ్ లివింగ్స్టన్ గారు. మనము కూడా ఇప్పుడు ఆమె మరణించిన తర్వాత ఆమెకు ఆ సమాజం అంతే, ఆ ప్రజలందరూ ఆమె రక్షించిన ప్రతి ప్రజలు ఆమెకు పెట్టిన పేరేందంటే ఏక బక్ బక్ ఓ అని పేరు పెట్టుకున్నారు. ఆ పేరుకు నీవు ప్రజలందరికీ తల్లివి అని పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఆమె ఆ ప్రజలందరినీ ఎలా ప్రేమించి నడిచింది? దేవుడి ప్రేమ ఏదైతుందో అది ఉన్నది ఉన్నట్టు చెప్పింది. ఆమె అప్లై చేసింది ఏమిటంటే మిషనర్గా అప్లై చేసింది. ఆమె ఆ ప్రజల దగ్గరికి వెళ్ళింది సేవకురాలుగా కాదు, ఒక మిషనర్గా వెళ్ళింది. మిషనర్లు ఎందుకు త్యాగం చేసుకుంటారో తెలుసా? మిషనర్లు ఎందుకు ప్రభు కొరకు తెగించి నిలబడతారో తెలుసా? ప్రభువు కొరకు నిలబడాలని ఆకాంక్ష వారిలో పుడుతుంది. అప్పుడే వారు మిషనరీలు అంటే తెలియని ప్రజలకు సువార్త అందించడం, రోగులను బాగుపరచడం, బంధకాలను వారిని విడిపించడం. వారు ప్రభువు ఏ రీతిగా నిలబడ్డాడో వారు ఆ రీతిగా నిలబడతారు. అందుకని వారు మిషనర్లుగా ఉన్నారు. అంతటి తెగింపు ఒక స్త్రీ చేసింది. మరి నేటి క్రైస్తవ సమాజమా, నీవు క్రైస్తవులవని పేరు పెట్టుకున్నావు, నీవు క్రైస్తవుడవని ప్రతి విశ్రాంతి దిన రోజు ఆరాధనకు వెళ్తావు. సమయం దొరికితే చాలు మైకు పట్టుకొని గంటలు గంటలు నీకు తెలిసింది తెలందంతా మాట్లాడుతూ ఉంటావు ప్రజలకు విసుగచ్చేంత వరకు. కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి? ఈరోజు కై క్రైస్తవ సమాజంకు వచ్చిన ఈ ఇబ్బందులలో నీ పాలు ఎంత, నీ సపోర్ట్ ఎంత, నీ ప్రయాసం ఎంత, నీవు ఏ విధంగా ఉంటున్నావు, నీ ప్రార్థన బలం ఎంత, ఏం జరుగుతుంది, నాకెందుకులే అంటున్నావా? నాకెందుకులే అనే మీరు సంఘానికి వెళ్ళొద్దు. మాకెందుకులే అని మీరు ప్రభువు నుంచి సహాయము కోరుకోవద్దు. ఎందుకనంటే మాకెందుకులే అని ప్రభుల వారు మీ గురించి అనుకుంటే ఈ రోజు మన కుటుంబాలు ఉండేవా? మనం ప్రాణంతో ఉండేవారమా? మనం సమాజంలో గౌరవంగా తిరిగేవారమా?
ప్రభులవారు మన కొరకు తన స్వరక్తాన్ని ఇచ్చి తన కొరకు మనల్ని సంపాదించుకున్నాడు. దేవుడు మన కొరకు రాజ్యాధికారంను సిద్ధపరుస్తున్నాడు. సమస్తమైన వాటి మీద అధికారం ఇచ్చాడు. కాబట్టి ఈరోజు ఆ అధికారాన్ని సమాజంకు తెలియపరచకూడదని ఈ లోక దేవత ప్రతి మనుషుల కనులు మూసి ఆ ఒక న్యాయ వ్యవస్థను కూడా తన పక్షం తింపుకుని ఉన్నది. అందులో మనము గెలవకపోతే మన స్థితిగతులు ఏమిటి? మనకు ఏమి చెల్లుతాయి, ఏమి చెల్లకూడదు? మేమును భారతీయులమే, ప్రతి చట్టము మాకు కావాలి, మేము సువార్త బోధించే అధికారం మాకు కావాలి. అది మన రాజ్యాంగం చెప్పింది, భారత రాజ్యాంగంలో ఉంది. ఎవరి మతమును వారు ప్రచారం చేసుకోవచ్చు అని, ఇది మాకు ఎందుకు వద్దు అని నీవు తెగించి వస్తున్నావా? తెగించి రావు. కానీ నీకు నలుగురిలో శాల్వాలు కప్పాలి, నిన్ను గౌరవించాలి. ఏమి చేసావని నేను గౌరవించాలి. ఏమి చేసావని శాల్వాలు కప్పుకుంటావు, ఏమి చేసావని మైకు పట్టుకుంటావు, ప్రభు కొరకు ఏమి దేని కొరకు త్యాగం చేశానని నువ్వంతా స్పీచ్ ఇస్తున్నావు. మనల్ని మనం పరీక్షించుకునాలి. మనము స్పీచ్ ఇచ్చ ఇయ్యవలసిందే, ఇవ్వాలి. ఇచ్చేదందుకే దేవుడు నిలబెట్టాడు. కానీ అందులో నీ సారాంశం ఎందుంది? క్రీస్తు కొరకు ప్రయాసపడే నీ జీవితం ఎంతుంది? ఈ రోజు క్రైస్తవ సమాజంలో చూస్తే అల్లో కల్లోలమవుతుంది. క్రైస్తవ సమాజం కొరకు ఎందరో పెద్దలు పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారు, ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు మా చాటున ఉండి ముందుకు పుష్ చేస్తున్నారు, కొందరు బహిరంగంగా వస్తున్నారు. ఎందుకొరకు ఇవంతా ప్రయాసం? ప్రభు రాకడ సమీపించింది. ఆ సువార్త ప్రజలందరికీ వెదజల్లబడాలి అంటే మనకు స్వేచ్ఛ స్వాతంత్రం కావాలి. క్రీస్తు తన రక్తంతో మనకు స్వాతంత్రం ఇచ్చాడు, మనకు స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ రక్తమును ఈరోజు కాదు అని అంటే మన పరిస్థితి ఏమిటి? వారు భారతీయులే, మనము భారతీయులమే. మనకు వర్తిస్తాయి చట్టాలు, వారికి వర్తిస్తాయి. వారి మత ప్రచారానికి వర్తిస్తాయి, మనకు వర్తించవా అని మనకు కొంచెం ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలి. స్త్రీలండి, ఆ కాలంలో చాలామంది స్త్రీలు మిషనర్గా వెళ్ళారు, ప్రభు సువార్తను ప్రకటించారు, ముందుకు సాగారు. మనము కనీసం ప్రభువును వారికి ప్రకటించేందుకు ధైర్యం కొరకన్నా ప్రార్థించాలి, వారి కొరకు ప్రయాసపడాలి. తింటున్నాంలే, పంటున్నాం, లోకం ఎట్లా జరుగుతుంది అట్లా చూస్తాంలే, వచ్చినప్పుడు అందరిని పిలుస్తాను, నన్ను పిలుస్తానంటే పిలువాడు, ఆయన క్షమిస్తాడంటే క్షమించాడు. ఎప్పుడు నీవు సిలువలో తన పాపాలు నీ కొరకు తన పాపాలు అప్పుడు క్షమించాడు, ఇప్పుడు మరలా తెలిసి లేకుండా ఇస్తే క్షమిస్తాడు. కానీ నీవు తెలిసి కూడా చాలదు అని నిర్లక్ష్యపడితే క్షమించాడు ప్రభుల వారు. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో విని మన హృదయాల్లో గుండె ధైర్యం తెచ్చుకొని ప్రార్థించి ప్రశ్నించే గొంతులుగా ఉండి మనము ప్రభు కొరకు నిలబడటకు మనందరికీ దేవుడు తన కృపను తోడుంచునుగాక. ఆమేన్. Praise the Lord.